Armoor పరిసర ప్రాంతాల్లో పెరుగుతున్న ప్రమాదాలు. ఆర్మూర్ నుండి దారా హనుమన్ల రోడ్డు సమీపంలోని ఆలూరు నందిపేట్ ప్రధాన రహదారిపై గుంతలు వాహనదారుల ప్రాణాలను నిలువరించేలా మారుతున్నాయి. రోడ్డు మధ్యలో లోతుగా ఏర్పడిన గుంతలు వర్షాకాలంలో మరింత ప్రమాదాలకు దారితీస్తున్నాయి. కొద్దిపాటి వర్షం కురిసిన గుంతల్లో నీరు నిలిచిపోయి వాటిని గుర్తించలేని డ్రైవర్లు ప్రమాదాల బారిన పడుతున్నారు. ప్రత్యేకంగా రాత్రి వేళలో వీధి దీపాలు లేకపోవడంతో పరిస్థితి మరింత దారుణంగా మారుతోంది. ఇప్పటికే పలువురు వాహనదారులు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తూ అధికారుల నిర్లక్ష్యాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ప్రజా రాకపోకలకు కీలక మార్గంగా మారిన ఈ రహదారిపై అధికారులు వెంటనే పరిశీలించి తగిన చోట మరమ్మతులు చేపట్టాలని, వాహనదారుల ప్రాణాలను గౌరవించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.